దీప పుట్టుక గురించి కార్తీక్ చెప్పిన మాటలను దీప నమ్మదు. ఆయన పొరబడి ఉండొచ్చు కదా, తనకెవరో అబద్ధం చెప్పుండొచ్చు కదా అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. అయితే నువ్వు దశరథ సుమిత్రల కూతురు అని కార్తీక్ ఎంత మొత్తుకున్నా కూడా వినిపించుకోదన్నమాట. ఏంటి కార్తీక్ బాబు ఇలా చెప్తున్నాడు అని, పారిజాతం చేసిన కుట్ర కానీ, నువ్వు కుబేర్ దగ్గరికి ఎలా చేరావు అనేది కానీ మొత్తం పూసగుచ్చినట్టు దీప ముందు ఉంచుతాడు. కానీ దీప అది తీసుకోలేకపోతుంది. ఇప్పుడు నువ్వు ఉన్న ప్రపంచం నీది కాదు అని తెలిస్తే నువ్వు తట్టుకోలేకపోతున్నావు దీప. అప్పుడు ఆ బైరాగి చెప్పిన మాటలే నిజము, మీ అమ్మ నాన్న బ్రతికే ఉన్నారు అని అయితే చెప్తూ ఉంటే, ఇక పెంచిన తండ్రి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది దీప. ఏంటి కార్తీక్ బాబు చెప్పేది, అతనికి ఏం అవసరం నాకు అబద్ధాలు చెప్పాలని, ఆయన చెప్పడు కదా అని అయితే అనుకుంటూ ఇక కుబేర్ ఫోటో దగ్గరికి వెళ్ళి, ఏంటి నాన్న ఇదంతా, నా చుట్టూ ఇంత జరుగుతుందా, నేను నిజంగా నీ కూతురు కాదా అని అయితే అంటూ బాధపడుతూ ఉంటుంది. అసలు మా నాన్న గురించి నేను మా నాన్న దగ్గరికి ఎలా వచ్చాననే విషయం అత్తయ్యకి తెలిసి ఉంటుంది కదా అని చెప్పని అనసూయ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. అనసూయ ఏమో మాట దాటేస్తుంది అనమాట, చెప్పదు. నాకు తెలుసు, నువ్వు చిన్నప్పటి నుంచి తెలుసు, నువ్వు పుట్టినప్పటి నుంచి తెలుసు, నీ పురుడప్పటి నుంచి తెలుసు అని. ఇలా కాదు అని కుబేర్ ఫోటో తీసుకొచ్చి ఇప్పుడు ఒట్టేసి చెప్పత్తయ్య అన్నట్టు అనసూయ తన తమ్ముడికి ఇచ్చిన మాట కోసమే ఇన్ని రోజులు దీప గురించి ఎవరికీ చెప్పలేదు. ఇప్పుడు దీపే ఫోటో మీద ఒట్టేసి నిజం చెప్పు అనగానే ఇక తప్పని పరిస్థితుల్లో అనసూయ కూడా అవును నువ్వు కుబేరు కూతురు కాదు, మీ నాన్నకి నువ్వు దొరికావు, పెంచుకున్నాడు, ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని ఒట్టే. ఇక అప్పుడు దీప నమ్ముతుందనమాట. అంటే దసరా సుమిత్రల కూతురు నేనా అన్న విషయాన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.